ప్రభునందు అందరికీ వందనాలు. దైవ త్రిత్వమును గురించి మనం వింటూ వస్తూ ఉన్నాం. మరొక వీడియోలో దేవుని త్రిత్వాన్ని గురించి, దైవ త్రిత్వమును గురించి మరికొన్ని విషయాలు మనము ఆలోచన చేద్దాం. ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు. దేవుని వాక్యాన్ని వినడానికి దేవుని పరిశుద్ధ గ్రంథము తెరచి మీరు ఆలోచించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే అనే మాట దేవుని వాక్యములో మనం చూడగలం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే. ఒక్కడే, ఒక్కడే, ఒక్కడే అనే మాటను మీరు గమనించండి. దేవుళ్ళు ముగ్గురు కాదు, దేవుడు ఒక్కడే. ఆ దేవునిలో నుండే ఆయా సమయాల్లో కుమారుడైన దేవుడు తన పని జరిగించటానికి దేవునిలో నుండి వచ్చినవాడు. కుమారుడైనటువంటి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా త్రియేక దేవుడు. త్రిత్వమును గురించి ఎవరికి తోచినట్టు వారు వారి ఆలోచన ప్రకారము ఊహల్లో ఊహించుకొని చెప్తా ఉన్నారు. కాబట్టి దేవుడు ఒక్కడే, దేవుళ్ళు కాదు, ముగ్గురు దేవుళ్ళు కాదు, త్రియేక దేవుడు. అందుకు సంబంధించిన వాక్య సత్యాలు దేవుని లేఖనాల్లో ఇమిడి ఉన్నవి. అట్టి సత్యాలను మనము ఒక్కొక్కటిగా పరిశీలన చేద్దాం. దేవుడు ఒక్కడే. ఒక్కడే అన్నప్పుడు ముగ్గురు అవ్వడానికి వీల్లేదు. ఇది మానవ దృక్పథంలో ఆలోచిస్తున్నటువంటి, మానవ దృక్పథంతో ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలు. ముగ్గురు అనే మాట ముగ్గురు కాదు, దేవుడు ఒక్కడే. కాబట్టి ఈ విషయాన్ని దైవ త్రిత్వమును గురించి సంపూర్ణంగా చెప్పడానికి మన బ్రెయిన్ సరిపోదు. మన ఆలోచనలకు, మన జ్ఞానానికి మించిన దైవ మర్మం అది. మర్మము వేరు, రహస్యము వేరు.
మర్మము రహస్యం ఒకటి కాదు, గమనించండి. రహస్యం వేరు, మర్మము వేరు. కాబట్టి దేవుని అంతర్యానికి సంబంధించిన దైవ మర్మం త్రిత్వమును గురించి కొన్ని విషయాలు మీ దృష్టికి అవగాహన కోసం, త్రిత్వ సత్యాన్ని గురించి, త్రిత్వ సిద్ధాంతాన్ని గురించి కొన్ని ఉదాహరణలు మీ దృష్టికి తీసుకురావాలని నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. ఉదాహరణకు గమనించండి, దేవుని వాక్యములు మనం గమనిస్తే మరి సూర్యుడు అంటే ఉష్ణము, కాంతి, బలం అనగా బింబము. సూర్యుడిలో మూడు చూడగలం. సూర్యుడు ఒక్కడే, సూర్యుడు ఒక్కడే. సూర్యుడిలో ఉష్ణము చూడగలం, కాంతిని చూడగలం, బలమును చూడగలం, లేక బింబం. సూర్యుడు ఒక్కడే. సూర్యునిలో మరి ఉష్ణము, కాంతి, బలం లేక బింబం. అలాగే దేవుడు ఒక్కడే. అంత మాత్రమే కాదు, పుష్పాన్ని కూడా గమనించండి. పువ్వులని, పుష్పాన్ని కూడా గమనిస్తే వర్ణము, పరిమళము, ఔషధం మూడు దాగి ఉన్నాయి ఒకే పుష్పములో. వర్ణము, పరిమళము, ఔషధం. అంటే త్రిత్వాన్ని కొంచెం మనం అర్థం చేసుకోవడానికి ఉదాహరించబడిన కొన్ని విషయాలు మీ దృష్టికి నేను తీసుకొని వస్తున్నాను. సూర్యుడు ఒక్కడే. సూర్యునిలో ఉష్ణం ఉంది, కాంతి ఉంది, బలం ఉంది అనగా బింబం. పుష్పంలో కూడా మూడు ఇమిడి ఉన్నాయి, వర్ణము, పరిమళము, ఔషధం. అలాగే నీరు, నీళ్లు, నీళ్లు, నీరు. నీటిలో కూడా మూడు ఇమిడి ఉన్నాయి, గమనించండి. ఉదకము, ఆవిరి, మంచుగడ్డ. ఉదకము, ఆవిరి, మంచుగడ్డ. నీళ్లు ఒకటే, ఒకే నీటిలో మూడు ఇమిడి ఉన్నాయి, ఉదకము, ఆవిరి, మంచుగడ్డ. దైవ త్రిత్వాన్ని అర్థం చేసుకోవడానికి దేవుడు త్రిత్వంగా కనిపిస్తాడు ఆయా సందర్భాల్లో, పనిని బట్టి, సందర్భాన్ని బట్టి. యేసు ప్రభువు తండ్రి అయిన దేవునిలో ఉండి, దేవుడు ఒక్కడే, ఆయనలో నుండి యేసు ప్రభు వచ్చాడు, ఆయనలో నుండే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు. నేను వెళ్ళని ఎడల ఆయన రాడు అని అన్నాడు కొత్త నిబంధనలో. ఇవన్నీ మర్మయుక్తమైన విషయాలు.
కాబట్టి దేవునికి మానవ కుటుంబాలను జతచేసి మానవ కుటుంబాలుగా మాట్లాడము సరైనటువంటి బోధ కాదు. ఏదో ఊహించుకొని తెలిసినట్టు అది కాదు, అది తప్పుడు బోధ అని మీరు గమనిస్తే చాలు. కాబట్టి ఇంకో విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను, గమనించండి. వత్తులు కలిగినటువంటి దీపం, బత్తి లేక వత్తులు కలిగినటువంటి దీపం త్రికోణాకారంలో కనిపిస్తుంది. ఆ దీపం ఒకటే కానీ మూడు మూలలు కనిపిస్తాయి. మీరు ఎప్పుడైనా గమనించండి, దీపం పెట్టి, వత్తులు కలిగిన దీపం పెట్టి, వెనకట పురాణంలో వత్తులతో దీపాలు వెలిగించేవారు, లాంతుర్లు లేక దీపం. ఆ దీపాన్ని చూసినప్పుడు త్రికోణాకారములో కనిపిస్తుంది. దీపం ఒకటే కానీ మూడు మూలలుగా దీపం మండుద్ది. అంటే మూడు దీపాలని కాదు, ఒకే దీపం త్రికోణాకారములో మండుద్ది. దేవుడు కూడా అలాగా ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. మనిషి కూడా దేవుడు త్రిత్వమై ఉన్నాడు. దేవుడు మనిషిలో కూడా త్రిత్వాన్ని పెట్టాడు. నా పోలికలో మనిషిని సృష్టించాను అన్నాడు. గమనించండి, మనిషి కూడా కలిగి ఉన్నది దేహము, ప్రాణము, ఆత్మ. దేహము, ప్రాణము, ఆత్మ. మనిషి మూడు కాదు, ఒకడే. ఒకరిలోనే మానవునిలో దేహం ఉంది, ప్రాణం ఉంది, ఆత్మ ఉంది. ఈ విషయాన్ని, దైవత్రిత్వాన్ని మనం అర్థం చేసుకోవడానికి కొన్ని ఉదాహరణలు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. కాబట్టి అంతేకాదు, మనసుకు కూడా అనుభవము, శక్తి, ఇచ్చ అనేది ఉందన్నమాట. మనసుకి అనుభవము, శక్తి, ఇచ్చ అనేటివి ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, దైవత్రిత్వాన్ని గురించి మనం అర్థం చేసుకోవడానికి దేవుడు ముగ్గురు కాదు, దేవుడు ఒక్కడే. ముగ్గురు అంటే బైబుల్ అంతా వాక్యం అంతా తప్పైపోద్ది, ముగ్గురు దేవుళ్ళు అన్నట్టు అయిపోద్ది అనమాట. ముగ్గురు దేవుళ్ళు కాదు, దేవుడు ఒక్కడే. బైబిల్ గ్రంథం అంతట్లో మారుమ్రోగుతున్న మాట అది, అడుగడుగున కనిపిస్తున్న మాట. ముగ్గురు దేవుళ్ళు, నీకు ముగ్గురు కనిపిస్తే ముగ్గురు అని పేరు పెట్టడం అది కాదు, అది తప్పుడు ప్రసంగం, వాఖ్యానం తప్పు, చాలా చాలా రాంగ్ ట్రాక్లోనికి వెళ్ళి మాట్లాడుతున్నారు. కాబట్టి దేవుడు ముగ్గురుగా ఉండడానికి వీల్లేదు, త్రిత్వమై ఉన్నాడు. బహువచనములో కనిపిస్తాడు దేవుడు, ఏకవచనములో కనిపిస్తాడు. మీరు వాక్యాన్ని బాగా కరెక్ట్గా మనసు పెట్టి ధ్యానించండి, చదవండి, దేవుడు అర్థం చేస్తాడు.
కాబట్టి దైవత్రిత్వమును గురించి దుర్బోధ ఎవరికి తోచినట్టు వారు మాట్లాడుతూ ఉన్నారు. వాక్యములో, లేఖనాల్లో దాగి ఉన్న దైవత్రిత్వం మనం అర్థం చేసుకోవడానికి అసలు కొంతవరకు మనకు అర్థం చేసుకోవడానికి దేవుడు సహాయం చేస్తారు. కానీ అది చాలా పెద్ద మర్మం. దైవత్రిత్వమును గురించి సంపూర్ణంగా మనం అర్థం చేసుకోలేం, లేక సంపూర్ణంగా మనకు అర్థం కాకపోయినప్పటికీ కూడా త్రిత్వము అని బైబిల్లో రాయబడి ఉన్నదా అని అంటే, ఆ పదము నాకు కనిపించాలని అంటే మరి నువ్వు అనుకున్నట్టు, నువ్వు ఊహించినట్టు కనిపించాలనే రూల్స్ ఏమి లేదు. వాక్యములు లేని విషయాలు ఎన్నో మన నోటికి వచ్చినట్టు మనం ఎన్నో మాట్లాడుతున్నాం. వాక్యములో లేని విషయాలు కూడా మనం మాట్లాడుతున్నాం. అంటే వర్ణించటానికి, వివరించటానికి మనం ఎన్నో మాట్లాడుతున్నాం. నువ్వు మాట్లాడింది వాక్యములో ఉందా అంటే ఉన్నాయి. కాబట్టి గమనించండి, దేవుని వాక్యములు మనం గమనిస్తే ఈ విషయాలు మీరు ఆలోచన చేయండి. దేవుడు త్రిత్వమై ఉన్నాడు, 100% అది వాస్తవం, సత్యం. త్రిత్వమై ఉన్నాడు, అదే సమయంలో ఆయన ఏకత్వమై ఉన్నటువంటి దేవుడు. ఆయనలో నుండే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు, ఆయనలో నుండే కుమారుడైన దేవుడు వచ్చాడు. ఇది గమనిస్తే చాలు. దేవుళ్ళు ముగ్గురుగా ఉండడానికి వీల్లేదు, ముగ్గురు కానే కాదు, దేవుడు ఒక్కడే. ఒక్కడే అని బైబిల్ అంతట్లో మారుమ్రోగుతుంది. ఒక్కడే దేవుడు, దేవుడు, దేవుళ్ళు కాదు. దేవుళ్ళు అంటే మళ్ళీ తప్పైపోద్ది. దేవుళ్ళు కాదు, దేవుడు, ఏకపదం, దేవుడు. దేవుళ్ళు కాదు, ముగ్గురు కాదు. బహువచనంలో కనిపిస్తాడు, ఏకవచనంలో కనిపిస్తాడు. ఆయనే, అంతా ఆయనే, ఒకే దేవుడు. మీరు ఎందులో చూడండి, ఏ మతములో చూడండి, ఎక్కడ చూసినా, ఏ మతంలో చూసినా దేవుడు ఒక్కడే అని చెప్తున్నా అనే మాటలు మనకు వినబడతాయి. సబ్కా మాలిక్ ఏక అంటారు కదా, అందరి దేవుడు ఒక్కడే అంటారు కదా. ఆ ఒక్కడెవరు? ఆయన ఈయనే. ఎన్నో అవతారాలు ఇతర మరి మనకు తెలుసు, దశ అవతారం అని, ఎన్నో అవతారాలు, ముక్కోటి అవతారం అని, ఇవన్నీ కలిసి మనం ఒకటే అని అంటున్నారు. వాళ్ళకంటే అద్మానంగా దరిద్రంగా మాట్లాడితే ఎట్లా? ముగ్గురు దేవుళ్ళు, నలుగురు దేవుళ్ళు, కుటుంబం ఉంది, భార్య ఉంది, పిల్లలుంది, ఈ విధంగా మాట్లాడము. వాక్యము తెలిసి మాట్లాడతారా లేక తెలియక మాట్లాడతారా? ఆది కాండం నుంచి ప్రకటన వరకు త్రిత్వం గురించి కోకొల్లలుగా సత్యాలున్నాయి, వాస్తవాలున్నాయి. త్రిత్వము అనే ఒక మాట రాయబడలేదు కదంటే అలాంటి విషయాలు ఎన్నో, రాయబడిన విషయాలు ఎన్నో మాట్లాడుతున్నారు కదా దైవ సేవకులు. కాబట్టి ఈ విషయాలు గమనించండి. దైవత్రిత్వం గురించి ఇంకా మనము మున్ముందు కొన్ని విషయాలు ధ్యానించుకుంటూ ముందుకెళ్దామని మనవి చేస్తూ, ఈ విషయాలు మీరు ఆలోచించాలని ప్రభుపేట మనవి చేస్తూ దేవుడు తన మాటలు దీవించును గాక. అందరికీ వందనాలు.